Rafah నగరంలోని ఒక శరణార్థి శిబిరంపై ఇజ్రాయెల్ జరిపిన దాడిపై ప్రపంచవ్యాప్తంగా తీవ్ర విమర్శలు వ్యక్తమవుతున్నాయి. పిల్లలు, మహిళలు సహా నలభై ఐదు మంది పాలస్తీనా పౌరులు ప్రాణాలు కోల్పోయారు. ఈ ఘటన దృశ్యాలు ప్రతి ఒక్కరినీ కలిచివేశాయి. పలువురు సెలబ్రిటీలు ఆన్లైన్ వేదికగా ఈ దాడిని ఖండిస్తున్నారు. ఈ నేపథ్యంలో All Eyes On Rafah పదం సోషల్ మీడియాలో ట్రెండింగ్గా మారింది. ప్రస్తుతం జరుగుతున్న పోరు గురించి అవగాహన కల్పించేందుకు దీనిని ఉపయోగిస్తున్నారు. భారత్కు చెందిన ప్రముఖ నటీనటులు ఆల్ ఐస్ ఆన్ రఫాతో ఉన్న ఇమేజ్ను తమ సోషల్ మీడియా ఖాతాలో షేర్ చేసి కాల్పుల విరమణకు అభ్యర్థించారు. సమంత, త్రిష, మాళవిక మోహన్, రష్మిక, దుల్కర్ సల్మాన్, పార్వతీ తిరువోత్, అమీ జాక్సన్, అలియా భట్, కరీనా కపూర్, ప్రియాంక చోప్రా, వరుణ్ ధావన్, సోనాక్షి సిన్హా, దియా మిర్జా, తృప్తి డిమ్రీ, రిచా చద్దా తదితరులు పాలస్తీనా ప్రజలకు సోషల్ మీడియా వేదికగా తమ సంఘీభావం తెలిపారు. ఇది ఘర్షణ కాదు, యుద్ధం కాదు, మారణహోమం అంటూ పార్వతీ తిరువోత్తి ఆవేదన వ్యక్తం చేశారు. ఒక తల్లిగా రఫాలో పిల్లలు, ముఖ్యంగా అనాథలు అనుభవిస్తున్న వేదన ఊహకందనిది. మన సమాజం నైతిక మార్గాన్ని అనుసరించటం లేదు. మేం కాల్పుల విరమణకు డిమాండ్ చేస్తున్నాం. మౌనంగా ఉండొద్దు. పాలస్తీనా ప్రజలు అనుభవిస్తున్న బాధ నుంచి మన ప్రభుత్వాల దృష్టిని మరల్చకుండా చూడాలి. అమాయక ప్రజల హత్యల విషయంలో ఎలాంటి సమర్థింపు ఉండదు అంటూ అమీ జాక్సన్ తన ఆవేదనని వెల్లడించారు. గాజాలో కాల్పుల విరమణకు పిలుపునిస్తూ ఉన్న ఒక పోస్టును సమంత రీషేర్ చేశారు. చిన్నారులందరూ ప్రేమ, రక్షణ, శాంతి, సురక్షిత జీవనానికి అర్హులు అంటూ ఆలియా ఇన్స్టా స్టోరీలో రాసుకొచ్చారు. యునిసెఫ్ గుడ్విల్ అంబాసిడర్గా ఉన్న ప్రియాంక పాలస్తీనా విషయంలో మౌనంగా ఉండటంపై విమర్శలు ఎదుర్కొంటున్నారు. ఈ క్రమంలోనే తాజాగా ఆమె All Eyes On Rafah అనే ఇమేజ్ను షేర్ చేశారు. రఫాపై దాడిని తక్షణం నిలిపివేయాలని అంతర్జాతీయ న్యాయస్థానం ఇచ్చిన ఆదేశాలను ఖాతరు చేయకుండా ఇజ్రాయెల్ దాడి జరిపింది. వాస్తవానికి దాడి జరిగిన తల్ అల్ సుల్తాన్ ప్రాంతాన్ని సురక్షిత ప్రాంతంగా ఇజ్రాయెలే ప్రకటించింది. దీంతో ఉత్తర మధ్య గాజా నుంచి కట్టుబట్టలతో తరలివచ్చిన పాలస్తీన్లు ఇక్కడ గుడారాలు వేసుకుని తలదాచుకుంటున్నారు. అలాంటి సురక్షిత ప్రాంతాలపైనే ఇజ్రాయెల్ దాడి చేసింది. ఈ దాడిలో సామాన్య పౌరులు మృతి చెందటంపై నేతన్యాహు కూడా విచారం వ్యక్తం చేశారు. ఇజ్రాయెల్కు వ్యతిరేకంగా ఉగ్రదాడులు అమలు చేస్తున్న ఇద్దరు హమాస్ నేతలు ఉన్నట్లు వచ్చిన ఖచ్చితమైన సమాచారం ఆధారంగానే ఆ ప్రాంతంపై తాము దాడి జరిపినట్లు ఇజ్రాయెల్ సైన్యం వెల్లడించింది. ఊహించని పరిస్థితుల కారణంగా జరిగిన ప్రమాదంలో గాజా పౌరులు మృతి చెందారని ప్రాథమిక దర్యాప్తులో గుర్తించినట్లు పేర్కొంది.